Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఈరోజు మరో సరికొత్త బోర్ పాయింట్ వ్లాగ్తో మీ షఫీఖాన్ మీ ముందు హాజరున్నాడు. అయితే పూర్తి వీడియోస్, పెద్ద వీడియోస్ పెట్టక చాలా రోజులైంది. అయితే మళ్ళీ వ్యూవర్స్ ఎవరైతే మా సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఈ పూర్తి వీడియో పెట్టడం జరిగింది. అయితే ఇది అల్మాయిపేట గ్రామం, సంగారెడ్డి జిల్లా. ఇక్కడ బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. అయితే బోర్ సర్వే వీడియో కూడా ఇంతకుముందు షార్ట్స్లో అప్లోడ్ చేశాను. అయితే ఇది పూర్తి వీడియో. దీంట్లో రైతు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. అయితే గతంలో ఈ రైతు ఎవరైతే ఉన్నారో 3 బోర్లు వేసుకున్నారు, సరైన వాటర్ అయితే పడలేదు. అయితే మా ద్వారా బోర్ పాయింట్ పెట్టుకోవడం జరిగింది. అయితే 3 ఇంచెస్ ఫుల్ వాటర్ వచ్చాయి. ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thank you very much. పూర్తి వీడియో చూడండి.
Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఈరోజు బోర్ పాయింట్ సర్వే కోసం సంగారెడ్డి జిల్లాకి రావడం జరిగింది. అయితే ఇంతకుముందు సేమ్ ఇదే విలేజ్లో బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. అయితే రైతు కలిసినాడు. అయితే ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. మీ పేరు, ఊరు చెప్పండి.
సార్, సంగారెడ్డి జిల్లా అందోల్ మండల్ అల్మాయిపేట ఉంది సార్ మాది.
మీ పేరు?
మా పేరు అఫ్రోజ్ సార్. మీది ఆల్రెడీ మేము ఆల్రెడీ చాలా మంది చూపించాం, చేసినాం సార్. ఏవి పడలేదు, పడ్డాయి కానీ తక్కువ తక్కువ పడ్డాయి.
ఎన్ని ఎన్ని వేయించారు ఇంతకుముందు?
ఇప్పటిదాకా 3 వేయించాం సార్.
3 వేయించారు, తక్కువ పడ్డాయి.
తక్కువ పడ్డాయి. ఇప్పుడు మొన్న వేసినాం సార్, మీరు చూసారు, చేసినాం, అది సక్సెస్ అయిపోయింది. అది చాలా బాగా పడ్డాయి సార్ వాటర్.
ఎంత 3 ఇంచెస్ పడ్డాయి?
3 ఇంచ్ పడ్డాయి సార్.
3 ఇంచెస్ ఫుల్ వాటర్ పడ్డాయి వీళ్ళకి. అలాగే వల్ల వీళ్ళ ఉన్న భూమి కూడా చాలా తక్కువ ఉంది, 1.5-2 ఎకర్స్ మధ్యలోనే ఉంది. వీళ్ళకి సరిపోయేంత వాటర్ పడ్డాయని మాకు చాలా సంతోషం ఉంది.
మాకు కూడా చాలా సంతోషం ఉంది సార్.
మళ్ళీ వేరే పాయింట్కి రావడం జరిగింది. ఆ పాయింట్ కూడా సక్సెస్ఫుల్ కావాలని అలానే వేడుకుంటున్నా.
దీనికి సంబంధించిన ఫుల్ వీడియో నెక్స్ట్ రేపు పెడతాను. ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thank you.